హాయ్ అండి, welcome back to my channel A S TET and D S C. నిన్నటి క్లాస్లో మనము ఆరో తరగతి పాఠ్యపుస్తకం చివర ఉండే ప్రకృతి వికృతులు అలాగే పర్యాయపదాలు నేర్చుకున్నాం. ఈరోజు క్లాస్లో మనము సిక్స్త్ క్లాస్లో లెసన్ వైజ్ ఉండే ప్రకృతి వికృతుల గురించి నేర్చుకుందాము. ఫస్ట్ త్రీ లెసన్స్లో అయితే మనకి ప్రకృతి వికృతులు లేవండి, ఫోర్త్ లెసన్స్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఈ క్లాస్లో మనము క్లాస్ వైజ్ ఉండే ప్రకృతి వికృతులు నేర్చుకుందాము. ఇది ఫోర్త్ ఫోర్త్ లెసన్ అండి, సమయస్ఫూర్తి. దాంట్లో ఉన్నటువంటి ప్రకృతి వికృతులు. వీటి నుంచి ఒక బిట్ అయితే గ్యారంటీగా వస్తుందండి. నేను రాసిన టెట్లో లాస్ట్ టైం నాకు కాలం అనే పదానికి ప్రకృతి వికృతులు కనుక్కోండి అని చెప్పి ఇచ్చారు. కాలం వచ్చేసి కాలానికి వికృతి పదం కారు. స్టార్ట్ చేద్దాం. ఆహారం. ఆహారం అనే ప్రకృతి పదానికి వికృతి వచ్చేసి ఓగిరం. ధర్మం. ధర్మం అంటే దమ్మం. ప్రాణం. ప్రాణం అంటే పానం. కథ. కథ అంటే కథ. సంతోషం. సంతోషం అనే పదానికి వికృతి వచ్చేసి సంతసం. సిక్స్త్ లెసన్ అండి ఇది తెలుగులో శుభాషితాలు. శుభాషితాల్లో చూడండి ప్రకృతి వికృతులు మూడే ఉన్నాయి. శ్రీ. శ్రీ అంటే సిరి. దీపం. దీపం అంటే దివ్య. ఇది చాలా ఇంపార్టెంట్ అండి దీపం అనేది. దీనికి వికృతి వచ్చేసి దివ్య. రోషం. రోషం వచ్చేసి రోసం. సెవెంత్ లెసన్ అండి మమకారం. మమకారం పాఠంలో కూడా మనకి ప్రకృతి వికృతులు మూడే ఉన్నాయి. ఆశ్చర్యం. ఆశ్చర్యం అంటే వికృతి వచ్చేసి అచ్చెరువు. భయం. భయం అంటే పుయిలు. శ్రీ. శ్రీ అనే పదానికి వికృతి వచ్చేసి ఇంతి. ఎయిత్ లెసన్ అండి. ఎయిత్ లెసన్లో కూడా మనకి మూడే ఉన్నాయి. కవి. కవి అంటే దీని యొక్క వికృతి వచ్చేసి కయి. విద్య. విద్య అనేది ఇది వచ్చేసి వికృతి అండి. దీనికి ప్రకృతి వచ్చేసి విద్య. కన్నడు. కన్నడు కూడా మనకి వికృతి అండి. ఈ వికృతికి ప్రకృతి వచ్చేసి కృష్ణుడు. నైన్త్ లెసన్ అండి ధర్మ నిర్ణయం. దీంట్లో కూడా మనకి ప్రకృతి వికృతులు మూడే ఉన్నాయి. రథం. రథం అంటే వికృతి వచ్చేసి అరథం. కుమారుడు. కుమారుడికి వికృతి వచ్చేసి కొమరుడు. ఆజ్ఞ. ఆజ్ఞకి వికృతి వచ్చేసి ఆనా. టెన్త్ లెసన్ అండి త్రిజట స్వప్నం. దీంట్లో వచ్చేసి వికృతి ప్రకృతులు చూడండి. ప్రకృతి భాష. భాషకి భాష.
అంబ అనేది చాలామంది వికృతి అనుకుంటారండి, కాదు, ఇది అంబ అనేది ప్రకృతినే. దీనికి అమ్మ అని మనం వాడుతున్న పదం వచ్చేసి వికృతి అన్నమాట ఇది. కానీ మనం అందరం ఏమనుకుంటామంటే అమ్మ అంటే ప్రకృతి, అంబ అంటే వికృతి అనుకుంటాం. కాదండి, ఇది క్వైట్ ఆపోజిట్. అంబ అనేది ప్రకృతి, అమ్మ అనేది వికృతి. నిద్ర, నిద్రకి నిదుర, నిదుర కూడా వచ్చిద్ది. కొన్ని టెక్స్ట్ బుక్స్లో వచ్చేసి మనకి నిద్దుర అని కూడా ఉందండి, అది కూడా ఒకసారి గమనించండి మీరు. నేను చేసిన ప్రాక్టీస్ టెస్ట్లోనే ఇప్పటికి రెండు సార్లు కన్ఫ్యూజ్ అయ్యానండి. నిద్ర అనే దానికి ఒక దాంట్లో ఆన్సర్ వచ్చేసి నిదుర అని ఉంటుంది, ఒక దాంట్లో నిద్దుర అని ఉంటుంది. కాబట్టి రెండు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏది ఆన్సర్లో ఇస్తే మనం దాన్ని టిక్ చేయాల్సి టిక్ చేయాల్సి ఉంటుంది. ఇంకా మనకి ఏ లెసన్స్లో కూడా ప్రకృతి వికృతులు లేవండి సిక్స్త్ క్లాస్లో. ఇప్పటి వరకు చెప్పుకున్న లెసన్స్లో ఉన్న ప్రకృతి వికృతులు ఖచ్చితంగా చూడండి. అలాగే టెక్స్ట్ బుక్ బ్యాక్ సైడ్ కూడా కొన్ని ఇచ్చారు, అవి కూడా ఒకసారి చూసుకోండి. అంబ అంటే అమ్మ, ఆకాశం అంటే ఆకాశం, ఆశ్చర్యం అంటే అచ్చెరువు, ఆహారానికి ఓగిరం, ఉత్తరీయంకి ఉత్తరీగా, కథ కథ, కవి కై, కాలం కారు. చెప్పాను కదండి, ఈ బిట్ నాకు ఫిబ్రవరిలో రాస్ ఫిబ్రవరిలో టెట్ జరిగింది కదా, ట్వంటీ నైన్త్ ఆఫ్టర్నూన్ ఎవరైనా రాసుంటే వాళ్ళకి తెలుస్తుందండి. దీనికే కాలం అనే పదానికి కారు అని ఇచ్చారు. బై మిస్టేక్ నేను దీన్ని తప్పు పెట్టడం వల్ల ఒక బిట్ కోల్పోయాను, అందుకోసమే అంత ఇదిగా చెప్తున్నాను. కార్యం, ఈ కార్యం అనే పదం కూడా నాకు ట్వంటీ ట్వంటీ టూ జరిగిన ఆగస్టు టెట్లో కూడా వచ్చింది అనుకుంటాను. కార్యంకి కజ్జం. మీన్ స్పెల్లింగ్ ఒకసారి చూసుకోండి. కొన్ని చోట్ల కార్యంకి కజ్జం అనే చెప్తారు, కాకపోతే ఇక్కడ జాకి జావత్తు ఉంది, కానీ అలా ఉండదు, రా కింద జావత్తు ఇస్తారు. కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. కుమారుడు కొమరుడు, గర్భం అంటే కడుపు, త్యాగం అంటే త్యాగం, దిశ దశ, దీపం దివ్యే, దోషం దోషం, ధర్మం దమ్మం, పుణ్యం పుణ్యం, పుస్తకం పొత్తం, భక్తి బత్తి, సంతోషం సంతసం. Thank you అండి.